ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఏదైనా కార్యార్థం వెళ్ళినప్పుడు ఎదురైన శుభాశుభ ఫలములు ఏమనగా, శకున శాస్త్రం. ముత్తైదులు కన్యలు ఎదురైనప్పుడు ఐశ్వర్య అభివృద్ధి, ఆరోగ్యం. కాలేజీ పిల్లలు మగవారు ఎదురైతే పనులు కష్టసాధ్యంగా పూర్తి అగును. కాలేజీ ఆడపిల్లలు ఎదురైతే విజయ పరంపరలు. ఉపాధ్యాయులు లెక్చరర్లు ఎదురైతే శుభాశుభ మిశ్రమ ఫలాలు కలుగును. వంట పాత్రలు ఖాళీవి ఎదురైతే పోయిన పని వృధా అవును. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది బ్రాహ్మణులు ఎదురైతే పనులు వెంటనే పూర్తి అగును. ఒంటి బ్రాహ్మణుడు ఎదురైతే కార్యహాని కలుగును. ఒంటి బ్రాహ్మణుడు అయినను పూర్ణ కుంభము పుస్తకాలు కలిగి ఉన్న సామాన్య మేలు కలుగును. గ్రామాధికారులు ఎదురైతే క్షేమ ఆరోగ్యాలు. ప్రయాణమునకు ముందు మంచి కలలు వస్తే ప్రయాణాలు చేయవచ్చును. దుస్వప్నాలు వస్తే ప్రయాణాలు ఆపుకోవడము మంచిది. చూశారు కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.